Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనకి ఇంట్లో షెల్ఫ్స్లోని బట్టలు అప్పుడప్పుడు ముక్క వాసన వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఎప్పటికీ నీట్గా ఉండాలంటే ఈ tips తోటి క్లీన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. కబోర్డ్ ఎప్పటికీ నీట్గా ఉంటుందన్నమాట. మనకి నార్మల్గా కబోర్డ్స్ లేకున్నా ఇలా షెల్ఫ్స్లో కూడా బట్టలు అనేవి నీట్గా సర్దుకోవచ్చు ఈ tips యూజ్ చేసి. ముందుగా వచ్చేసి దీంట్లో ఉన్న బట్టలన్నీ తీసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాంటి స్ప్రే బాటిల్లో కొంచెం డెటాల్ కానీ లేకపోతే ఏదైనా షాంపూ కానీ వేసుకొని ఇలా స్ప్రే చేయాలన్నమాట. లేకపోతే మీ దగ్గర వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ అయినా వేసుకొని ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల ఎలాంటి బొద్దింకలు కానీ సాలెపురుగులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రావన్నమాట. అలా రాకపోవడం వల్ల మనకి బాగుంటుంది. అప్పుడప్పుడు చిరాకు వస్తూ ఉంటుంది బట్టలు వేసుకున్నప్పుడు, అవి చిటచిట అంటూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఎప్పటికీ క్లీన్గా అప్పుడు ఉతికిన వాటిలా ఉండాలంటే ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల ఏవైనా పురుగులు ఉన్నా చనిపోతాయన్నమాట. ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్యాన్ ఫుల్గా పెట్టేసి ఈ ప్లేస్ని మొత్తం చక్కగా ఆరనివ్వాలన్నమాట. స్ప్రే చేసుకున్న పార్ట్స్ మొత్తం ఆరిపోనివ్వాలి. అలా అయితే మనకి తడి ఉండదన్నమాట. ఇలా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇవి చక్కగా ఆరిపోయిన తర్వాత అప్పుడు వాటిలోకి పేపర్స్ కానీ ఏమైనా షీట్స్ కానీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అంతలోపు మనకి బట్టలని ఇలా వేసి పెట్టేశాను అనమాట. ఈ ఫ్యాన్ ఫుల్గా వేయడం వల్ల దీంట్లో ఏదైనా ముక్క వాసన ఉన్నా వెళ్ళిపోతుంది, ఏదైనా తడి చెమ్మ అలాంటివి ఉన్నా పోతాయన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను పేపర్స్ అన్నిటిని ఇలా వేసేసాను. పేపర్స్ ఎప్పుడైనా గోడకి దగ్గరగా వేయకుండా కొంచెం డిస్టెన్స్లో వేసామనుకోండి మనకి బాగుంటుంది. ఇలా వేసేసి బట్టలు కూడా గోడకి దగ్గరికి పెట్టకుండా కొంచెం దూరంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల గోడకు ఉన్న చెమ్మ బట్టలకు అనేది తగలదు. ఒక్కొక్కసారి బట్టలకు చెమ్మ వచ్చేసి పాడైపోయిన పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం దూరంగా పెట్టుకున్నాం అనుకోండి మనకి బట్టలు అనేవి నీట్గా ఉంటాయి. ఇలా మొత్తం పేపర్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్స్ పైన నేను పిల్లలకి యూజ్ చేసే పౌడర్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను. అది స్మెల్ బాగుంటుందన్నమాట. నేను హిమాలయ పౌడర్ని ఇలా యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ పేపర్స్ పైన మొత్తం ఇలా వేసేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల బట్టలు అనేవి స్మెల్ రావు, ఎప్పటికీ నీట్గా ఉంటాయన్నమాట. చిన్న చిన్న చీమలు బొద్దింకలు అవి కూడా చేరవన్నమాట. ఈ స్మెల్కి బాగుంటాయి. చూసారు కదా, ఈ పౌడర్ మొత్తం వేస్తాను. నార్మల్ కలర్ గోళీలు కూడా పెడుతూ ఉంటారు కానీ ఆ స్మెల్ అందరికీ పడదు. ఇలా బేబీ పౌడర్స్ అయితే మనకి నార్మల్గా బాగుంటాయి కాబట్టి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఆ కలర్ గోళీస్ పిల్లల బట్టలకు కూడా పెట్టామనుకోండి అదే స్మెల్ నిండిపోయి అంతగా బాగోదన్నమాట. అందుకే నేను ఇలా బేబీ పౌడర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కింద బెడ్షీట్స్ పెడతాను కాబట్టి ఇలా వాటర్ ప్రూఫ్ కవర్ని పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం మనం ఎక్కడ పేపర్స్ వేసుకున్నామో ఆ ప్లేస్లో మొత్తం ఈ విధంగా కార్నర్స్లో కానీ ఎడ్జెస్లో కానీ ఈ విధంగా పౌడర్ మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత బట్టలు మొత్తం ఫోల్డ్ చేసుకొని ఇలా సపరేట్ పెట్టేశాను అనమాట. ఎవరికి వారి పెట్టేశాను. ఇక్కడ పైన వచ్చేసి మా వారి బట్టలు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా జీన్స్, అదేవిధంగా టీ షర్ట్స్ ఒక సైడ్లో, అదేవిధంగా షర్ట్స్ ఒక సైడ్లో ఈ విధంగా పెట్టేసుకున్నాను. నీట్గా సర్దేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి టవల్స్, అదేవిధంగా షీట్స్ ఉంటాయి కదా, డ్రై షీట్స్, అవి పిల్లల క్యాప్స్, స్వెటర్స్ ఇక్కడ పెట్టేసుకున్నాను. నార్మల్గా సాక్సెస్ ఉంటాయి కదా అవి, కర్చీప్స్, మంకీ క్యాప్స్ అలాంటివి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. దాని పక్కనే స్వెటర్స్ పెట్టాను. ఇది పిల్లలకి డ్రై షీట్స్ అనమాట, చిన్న పాప కోసం. ఇవి బేబీ టవల్స్ అలా పెట్టేసుకున్నాను. కింది రోలో వచ్చేసి నేను ఇలా చున్నీలు మాత్రం ఇలా ఫోల్డ్ చేసుకొని ముడి వేసుకొని పెట్టుకుంటాను. అవి మర్చడం అంతగా ఉండదు కాబట్టి చక్కగా అలా పెట్టుకుంటే ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది. ఒక సైడ్ డ్రెస్సెస్, ఒక సైడ్ హెవీ డ్రెస్సెస్, ఒక సైడ్ నైట్ వేసుకునే డ్రెస్సెస్, ఒక సైడ్ ఇలా నైటీస్ పెట్టుకున్నాను అనమాట. దాని కింది రోలో వచ్చేసి మా చిన్న పాప పెద్ద పాప పెట్టుకున్నాను. వాళ్ళకు టీ షర్ట్ సపరేట్, అదేవిధంగా పాయింట్ సపరేట్స్, అదేవిధంగా చిన్న చిన్న ఉంటాయి కదా అవి కొంచెం మర్చడం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది అనమాట. ఫ్రాక్స్ డిఫరెంట్గా, అదేవిధంగా మిడ్డీలు డిఫరెంట్గా ఈ విధంగా పెట్టుకున్నాను. ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా అమర్చుకోవడం వల్ల మనం రెగ్యులర్గా తీసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. పిల్లలకి దేనికి అది సపరేట్ పెడితే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. అందుకే నేను పిల్లలకు కూడా ఇలా పెట్టేశాను. పిల్లలవి ఫోల్డ్ చేసేటప్పుడే చాలా టైం పడుతుంది, చిన్నవిగా ఉంటాయి కదా. దాని కింద వచ్చేసి బెడ్షీట్ పెట్టాను. ఇలా బెడ్షీట్స్ పెట్టుకున్నాను అనమాట. ఎక్స్ట్రా క్లాతులు ఏమైనా అవసరం లేని ఉంటే అవి పెట్టేసుకున్నాను. ఇలా అమర్చుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ బియ్యం, అదేవిధంగా one teaspoon baking soda ఉంటుంది కదా, ఆ రెండింటిని ఈ విధంగా కలిపేసుకొని ఈ బాక్స్ని ఆ బట్టల దాంట్లో ఒక ఫ్లోర్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక దాని మీద పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కి ముక్క వాసన కూడా ఉండదు ఫ్రెండ్స్. ఈ బియ్యం అనేవి ముక్క వాసన పీల్చుకోవడానికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ మనం ఇది వాష్ చేసుకున్నప్పుడు మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటాం కదా ఈ రోస్ అనేవి, అప్పుడు మళ్ళీ తీసుకొని మళ్ళీ బియ్యం మార్చుకుంటే సరిపోతుంది. అలా కాకుండా అగరబత్తీలను కూడా పౌడర్ లాగా చేసుకొని ఈ ప్లేస్లో పెట్టుకుంటే స్మెల్ అనేది ఉండదు, అదేవిధంగా ముక్క వాసన కూడా రావన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.